ఓం సాయిరామ్. శ్రీ మాతృసాయి సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. ఊది మహిమ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ తల్లి తండ్రి అన్నీ బాబానే. భక్తుల అవసరాలు తెలిసిన ఈ మాతృసాయి పిలగ పిలవగానే పరుగున వచ్చి చేయూతనిస్తారు. భక్తులు ఏది కోరితే అది నెరవేరుస్తానని ప్రతిజ్ఞ చేసిన సాయి సమర్థుడు మనకు ఏది మంచో దానిని మనకు సకాలంలో అందచేస్తూనే ఉంటారు. అందుకనే ఎటువంటి కష్టానికైనా వెంటనే వెళ్ళి బాబా పాదాలు పట్టుకోవడం కన్నా తరుణోపాయం ఇంకొకటి లేదు. అటువంటి పరిస్థితులలో బాబా తన చేతిని మన తలపై ఉంచితే జన్మజన్మల పరిపక్వం చెందిన మహాపాపాలు కూడా క్షణంలో ప్రక్షాళనమై భక్తులు పావనులవుతారు. అటువంటి సద్గురువును సద్గురువును తలుచుకుంటే పరమానందంతో ఆనంద బాష్పాలు కలిగి శరీరం గగుర్పొడుస్తుంది. త్రికరణ శుద్ధిగా సాయికి సాష్టాంగ పెడితే ధర్మార్థ కామ మోక్షాలు తమంత తామే తమ వశమవుతాయి. బాబా షిరిడి ద్వారకామాయిలో దున్ని వెలిగించిన దానిని ప్రతినిత్యం కాపాడుతూ అది నిరంతరం వెలిగేలా చూసుకునేవారు. భక్తుల నుంచి దక్షిణ రూపంలో వసూలు చేసిన డబ్బులో ఎక్కువ భాగం ఈ దునిలో వేసే కట్టెల ఖర్చు నిమిత్తం వాడేవారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా బాబా ఈ దుని దగ్గర కూర్చొని భక్తుల పాపకర్మలను, వాడి చె వారి చెడు ఆలోచనలను, అహంకారాన్ని ఈ దునిలో కాలుస్తూ వారికి మేలు చేకూర్చేవారు. అంతేకాకుండా దునిలో నుంచి వచ్చిన ఊదిని భక్తులకు ప్రతినిత్యం పంచేవారు. మధ్యాహ్న హారతి తర్వాత ఇండ్లకు వెళ్లే భక్తులకు, షిరిడీ నుండి తమ తమ ఊళ్ళకు తిరిగి వెళ్లే భక్తులకు ఈ ఊదిని ఇచ్చి కొంత నుదుటికి రాసి ఆశీర్వదించి పంపేవారు. బాబా చేతుల మీదుగా గ్రహించిన ఊది ప్రసాదపు జల్లులలో భక్తులు పావనమయ్యేవారు. ఎటువంటి బాధలను, జబ్బులను, సమస్యలనైనా తీసేయగల అపార శక్తి ఈ ఊదికుంది. క్రమం తప్పకుండా ప్రతినిత్యం ఈ ఊదిని సేవించడం వలన మన బాధలు తీరడమే కాక మనకు నిజమైన వైరాగ్య భావన కూడా ఈ ఊది వలన కలుగుతుంది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని, చివరకు మిగిలేది ఈ బూడిద తప్ప ఇంకేమీ లేదని మనకు నిత్యం ఊది గుర్తు చేస్తూ ఉంటుంది. అయితే ఈ నిజాన్ని గ్రహించి ఒప్పుకోవడం అంత సులభం కాదు. అందుకే బాబా మొదట భక్తుల లౌకికపరమైన బాధలను, కష్టాలను ఈ ఊది ద్వారా నయం చేసి వారికి ఊది మీద నమ్మకాన్ని, శ్రద్ధను పెంచి ఆ తర్వాత వాళ్ళు వైరాగ్య భావనను అలవాటు చేసుకుని మేలు పొందేలా చేశారు. ఇప్పుడు మనం ఊది ప్రభావం వలన భక్తులు పొందిన లాభాలను తెలుసుకుందాం.
మైనతాయి. పంతొమ్మిది వందల నాలుగు పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో నానాసాహెబ్ చందోర్కరు జామ్నేర్లో మమలతదారుగా ఉన్నాడు. ఈ ఊరికి షిరిడి వంద మైళ్ళ దూరంలో ఉంది. ఆ ఊళ్ళో ఉన్నప్పుడు ఆయన కూతురు మైనతాయి పూర్ణ గర్భిణి, ప్రసవించడానికి సిద్ధంగా ఉంది. రెండు మూడు రోజుల నుంచి ఆమె ప్రసవవేదన పడుతోంది. నానాసాహెబ్ అన్ని రకాల మందులు వాడాడు, కానీ ప్రయోజనం కనిపించలేదు. ఆమె ఆమె పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. భరించరాని బాధతో ఆమె బాబా బాబా అని కేకలు పెట్టసాగింది. సర్వజ్ఞుడైన బాబాకు ఈ వంద మైళ్ళ దూరం ఒక లెక్క కాదు. ఆయనకు తెలియంది ఏదీ లేదు. ఆమె అవస్థను గ్రహించిన బాబా ఆమెకు ఊది పంపాలని నిర్ణయించుకున్నారు. ఆ సమయంలోనే రామగిరి బువా అనే సన్యాసికి తన స్వగ్రామమైన ఖాందేష్కు వెళ్ళాలనిపించింది. షిరిడీ నుండి ఎవరు ఎక్కడికి ఏ పని మీద వెళ్ళాలన్నా మొదట మసీదుకు వచ్చి బాబా అనుమతి, ఆశీర్వాదం, ఊది ప్రసాదం తీసుకున్న తరువాతనే వెళ్ళేవారు. అలా చేయకుండా వెళితే తాము వెళ్ళే పని పూర్తి కాదని వాళ్ళ నమ్మకం. ఆ విధంగానే రామగిరి బువా బాబా దగ్గరకు వచ్చి తాను ఖాందేషు వెళ్ళాలని అనుకుంటున్నట్లు చెప్పాడు. అప్పుడు బాబా అతనిని ఆశీర్వదించి సుఖంగా అతన్ని తన అతని ఊరు వెళ్ళి రమ్మని చెప్పాడు. అయితే అతను ఊరుకు వెళ్లే ముందు మొదట దారిలో ఉన్న జామ్నేరు వెళ్ళి నానాసాహెబ్ ఇంటిలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత తన ఊరికి వెళ్ళమని చెప్పారు. అక్కడే ఉన్న శ్యామను మాధవ్ ఆడ్కర్ రాసిన ఆరతి సాయిబాబా అనే హారతి పాటను కాగితంపై రాసి బువా చేతికి ఇవ్వమన్నారు. బువా బాబా బువాకు ఊది పొట్లాన్నిచ్చి ఈ హారతి పాటను ఊదిని నానాసాహెబ్కు ఇచ్చి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోమని చెప్పారు. రామ్గిరి బువాను బాబా ఒక్కరే బాపుగిరి బువా అని పిలుస్తారు. ఊదిని హారతి కాగితాన్ని తీసుకున్న బువా తన దగ్గర రెండు రూపాయలే ఉన్నాయని, ఇంకొక ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న జామ్నేరు వెళ్ళి రావడానికి డబ్బులు లేవని చెప్పాడు. అప్పుడు బాబా అన్నీ అవే సమకూరుతాయి కాబట్టి అతనిని నిశ్చింతంగా ప్రయాణం అవ్వమని చెప్పారు. బాబా మాటలపై నమ్మకంతో రామ్గిరి బువా షిరిడీ నుంచి ప్రయాణమై సుమారు రాత్రి రెండున్నర గంటలకు జలగాం చేరాడు. అక్కడి నుంచి జామ్నేరు సుమారు ఇరవై ఐదు మైళ్ళ దూరంలో ఉంది. బాబా మాటపై నమ్మకంతో అక్కడ రైలు దిగాడు. కానీ ఆ అర్ధరాత్రి చలిలో చేతిలో పైసా లేకుండా రైల్వే స్టేషన్లో దిగిన అతని పరిస్థితి ఏమిటి? అతను ఆ రైల్వే స్టేషన్లో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో నిలబడి ఉండగా షిరిడీ నుండి వచ్చిన బాపుగిరి బువా ఎవరు అని గట్టిగా అరుస్తూ ఒక బంట్రోతు స్టేషన్లోనికి వచ్చేసరికి రామ్గిరి బువా తానేనని చెప్పగా ఆ బంట్రోతు తనను నానాసాహెబ్ పంపించాడని చెప్పి టాంగా దగ్గరకు తీసుకువెళ్ళాడు. అందమైన టాంగాకు రెండు మంచి జాతి గుర్రాలు కట్టి ఉన్నాయి. ఇద్దరూ టాంగాలో కూర్చోగానే టాంగా బయలుదేరి వేగంగా వెళ్ళసాగింది. తెల్లవారుజామున టాంగా ఒక సెలయేరు దగ్గర ఆగింది. టాంగా తోలేవాడు గుర్రాలను నీళ్లు తాగించటానికి తీసుకువెళ్ళాడు. అప్పుడు ఆ బంట్రోతు రామ్గిరి బువాహుకు పలహారాలు ఇవ్వగా గడ్డము మీసాలతో ఉన్న ఆ బంట్రోతు ముస్లిం అయ్యుంటాడని సన్యాసి అయిన రామ్గిరి బువా ఆ పలహారాలు వద్దన్నాడు. అప్పుడు ఆ సంగతి గ్రహించిన బంట్రోతు తాను క్షత్రియుడనని, ఆ పలహారాలు నానాసాహెబ్ రామ్గిరి బువా కోసమే పంపించాడు కాబట్టి అనుమానం లేకుండా తినవచ్చని చెప్పాడు. అప్పుడు బువా పలహారం చేశాడు. ఉషోదయం సమయానికి టాంగా జామ్నేరు చేరింది. ఊళ్ళోకి వచ్చిన తరువాత మూత్ర విసర్జన కోసం రామగిరి బువా టాంగాను ఆపించి దిగి వెళ్ళి వచ్చేసరికి అక్కడ టాంగా కానీ నడిపేవాడు కానీ ఆ బంట్రోతు కానీ ఎవ్వరూ లేరు. ఆశ్చర్యపోయిన రామగిరి బువా దగ్గరలో ఉన్న వారిని నానాసాహెబ్ ఇల్లు ఎక్కడుందో అని అడిగేసరికి వాళ్ళు దగ్గరలోనే ఉన్న నానాసాహెబ్ ఇల్లు చూపించారు. బువా వెంటనే అక్కడికి వెళ్ళి షిరిడీ నుంచి తనను బాబా పంపించారని నానాకు చెప్పి బాబా ఇచ్చిన హారతిపాటను విభూతి పొట్లాన్ని ఇచ్చాడు. వెంటనే నానాసాహెబు కష్టకాలంలో తమను ఆదుకున్న బాబాకు నమస్కరించుకొని సంతోషంతో ఊదిని నీళ్లలో కలిపి మైనతాయికి తాగించి తాను స్వయంగా హారతి పాటను పాడారు. కొద్ది నిమిషములలోనే ప్రసవం సుఖంగా జరిగి గండం గడిచింది. ఆ హడావిడి అయిపోయిన తరువాత బువా నానాతో నానా తనకు టాంగాను, బంట్రోతును, పలహారాలను పంపించినందుకు కృతజ్ఞతలు తెలిపాడు. అప్పుడు నానా ఆశ్చర్యంతో షిరిడి నుండి ఎవరైనా వస్తున్న సంగతే తనకు తెలియనప్పుడు తాను టాంగాను ఎలా పంపగలనని ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆలోచించగా రామగిరి బువాకు జలగాం రైల్వే స్టేషన్లో ఆ బంట్రోతు తనను బాపుగిరి బువా అని పిలవడం గుర్తుకు వచ్చింది. ఒక్క బాబానే తనను ఆ విధంగా పిలుస్తారని తెలిసిన బువాకు నానాసాహెబ్కు అప్పుడు ఇదంతా సాయిలీల అని అర్థమైంది. తన మీద నమ్మకంతో బయలుదేరిన బువాకు దారిలో ఏ కష్టమూ కలగకుండా బాబా టాంగాను బంట్రోతును ఏర్పాటు చేయడమే కాక పలహారాలను కూడా అందించారు. అటు కష్ట సమయంలో ఉన్న మైనతాయికి సకాలంలో ఊదీని అందించి ఆమె బాధను తీసివేయడానికే బాబా ఇదంతా జరిపించారని గ్రహించిన బువా, నానా ఇద్దరూ ఎంతో ఆనందించారు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం సాయిరామ్.